తాళాలు బద్దలు కొట్టడాన్ని నిరాకరిస్తూ అద్దె బకాయిలు చెల్లించాలంటూ సచివాలయ సిబ్బందిని భవన యజమానులు అడ్డుకుంటున్నారు. అంగన్వాడీల నిరసనతో మూసి ఉన్న అంగన్వాడీ కార్యాలయాలను తెరిచేందుకు సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేసి ఆయా అంగన్వాడీ కార్యాలయ తాళాలను బద్దలు కొట్టి ప్రవేశించే ప్రయత్నంలో సచివాలయ అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే చాలా నెలలుగా అద్దె బకాయిలు ఉన్నాయని, ఇప్పుడు తాళాలు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించడానికి ఇంటి యజమానులు అంగీకరించడం లేదని, ఇంటి యజమానుల మాటలను ఖాతరు చేయకుండా తాళాలు బద్దలు కొట్టే ప్రయత్నంలో సచివాలయ సిబ్బంది ఉన్నారు. తాళాలు బద్దలు కొట్టేందుకు ఎటువంటి అధికారం మీకు ఉన్నది? ఉన్నచో సదరు అధికారులు జారీ లేఖ మాకు చూపించాలని ఇంటి యజమానులు ప్రశ్నిస్తున్నారు. మాకు ఇవ్వాల్సిన అద్దెలు చెల్లించాలని ఇంటి యజమానులు నిలదీయడంతో వచ్చిన అంగన్వాడీ సూపర్వైజర్, సచివాలయ అడ్మిన్, వీఆర్ఓ, సచివాలయ సిబ్బంది మధ్యలో ఏమైతే అద్దె బకాయిలు ఉన్నాయో మాకు బిల్స్ రాగానే చెల్లిస్తామని ఇంటి యజమానులకు అంగీకార పత్రం ఇచ్చి అంగన్వాడీ స్కూల్స్కు ఉన్న తాళాలు బద్దలు కొడుతున్నారు.
బాలింతలకి ఎవరైతే కడుపుతో ఉన్నారో వాళ్ళకి రేషన్ ఆ గుడ్లు పాలు అనేవి పాడైపోతాయంట.
అంతే. రేషన్ ఇవ్వాలి. అది
అవునండి.
చెప్పారు అంతే.
అలా కాదు మేడం, ఒక పని చేయండి. ఈ స్కూల్ టీచర్ ఉన్నారు కానీ ఆవిడ రమ్మనండి. ఆవిడ
వాళ్ళు రారండి. వాళ్ళు వస్తే ఇన్ని గొడవలు ఎందుకండి?
ఆవిడ ఫోన్ చేయండి. ఆవిడకి.
వాళ్ళు వస్తే ఇన్ని గొడవలు ఎందుకు సార్?
ఇదిగోండి సూపర్వైజర్
అలా కాదు మేడం, ఆవిడ ఫోన్ చేయండి ఆవిడకి మేడం.
వాళ్ళ హెడ్ ఈవిడ.
ఈవిడ అడగండి పోనీ.
వాళ్ళ హెడ్ ఈవిడ.
ఆవిడేమో మాకు జీతాలు వస్తా మీకు ఇస్తాం ఇస్తామని సాళ్ళు ఆఫ్ చేశారు మిన్నాళ్ళు.
అమ్మా, మీరు మీరు ఎక్కడ చదువుతారమ్మా?
లేదు కదా.
నేనండి.
అవునమ్మా.
అంగన్వాడీ ఆఫీస్ అదేంటి కరెంట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి.
ఈ పాపను అడిగితే అంటే మీరు హామీ అంటున్నారు కదా, మరి మిమ్మల్ని అవునమ్మా, మిమ్మల్ని వచ్చి నేను అడగడానికి హక్కున్నదా అనేసి.
అంగన్వాడీ ఆఫీస్ హక్కు ఉందండి. మీ అద్దె రావడానికి నన్ను అడగచ్చు మీరు.
అదే అందు గురించేనమ్మా.
బిల్స్ వచ్చిన తర్వాత మేము రాసిస్తామండి. బిల్లు అయితే రాలేదు, కరెక్టే. వాళ్ళు చెప్పింది, టీచర్లు చెప్పింది కరెక్టే. 7వ నెల నుంచి రాలేదు. ఆ రాని వాళ్ళు ఏమి ఇస్తారు? వాళ్ళు ఇవ్వలేరు. జీతాలు మాత్రం పెండింగ్ లేదండి.
వస్తారు వస్తారా మేము చూస్తానికి రావడం మానేసారు ఈ మధ్యన మీరు కాదు, మీరు వస్తారా మాకు తెలియదు కదండి.
మొత్తానికి రావడం మానేస్తే మాకు ఇబ్బంది కదమ్మా.
నేను
టీచర్ ఆయమ్మ ఏళ్ళు వస్తానే మాకు తెలుస్తుంది.
అదేనండి, వచ్చినా కూడా చెప్తాం కదండి, మేము దీంట్లో మిగతా వస్తువులు ఏవి ముట్టుకోము. ఓన్లీ బాలామృతం ఇస్తారు కదా పిల్లలకి, అది గుడ్లు పాలు.
గర్భిణీ స్త్రీలు బాలింతలకి ఎవరికైతే ఇంకా ఉండిపోయారో వాళ్ళకి
వాళ్ళకి ఇప్పుడు ఒక అంగన్వాడీ ఆయా గారు లోపలికి వచ్చారనుకోండి, వాళ్ళు ఏం అందిస్తారు అవి మాత్రం అందిస్తారు. మళ్ళీ తాళం వేసుకుని మీకు తాళం ఇచ్చేస్తాం కావాలంటే.
అమ్మ, ఎన్ని నెలలు ఒకసారి రమ్మంటామమ్మా మరి?